హాయ్ అండి, welcome back to Padma channel. మరొక వీడియోతో మీ ముందుకు వచ్చేసింది మీ పద్మ. ఈరోజు మన వీడియోలో ఎప్పటిలాగా కాకుండా కాస్త డిఫరెంట్గా ఫంక్షన్ స్టైల్లో బెండకాయ ఫ్రై ఇలా ఒకసారి ట్రై చేయండి. ముందుగా బెండకాయల్ని వాటర్తో శుభ్రంగా క్లీన్ చేసుకొని మరీ సన్నగా కాకుండా కొద్దిగా మందంగా కట్ చేసుకోవాలండి. ఇప్పుడు వేరొక మిక్సింగ్ బౌల్ తీసుకొని ఒక చిన్న కప్పు తీసుకొని దాంతో బియ్యం పిండిని కొలుచుకోండి. ఇదే కప్పుతో శనగపిండి తీసుకోవాలండి. ఇందులోనే కలుపుకోవాలి. ఇందులోనే 2 టేబుల్ స్పూన్ల కార్న్ఫ్లోర్ తీసుకోవాలి. ఇప్పుడు ఇందులోనే వేయించి దంచుకున్న జీలకర్ర పొడిని వేసుకోవాలి. బెండకాయ క్రిస్పీగా రావాలంటే బియ్యం పిండి మాత్రం ఖచ్చితంగా వేసుకోవాలండి. ఇందులోనే అర టీ స్పూన్ గరం మసాలా వేసుకోండి. కొద్దిగా పసుపు, మీ రుచికి సరిపడినంత కారం వేసుకోండి. ఇందులోనే ఉప్పు వేసుకొని అర టీ స్పూన్ ధనియా పౌడర్ వేసుకోండి. అర టీ స్పూన్ ఆమ్చూర్ పౌడర్ వేసుకోండి. ఆమ్చూర్ పౌడర్ లేకపోతే నిమ్మరసమైనా కలుపుకోవచ్చు. ఇప్పుడు వీటన్నిటిని కలిసేలా బాగా కలుపుకోవాలి. ఇలా పిండినంతా బాగా కలుపుకోవాలండి. ఇందులో ఫుడ్ కలర్ కూడా కలుపుకోవచ్చు, ఫంక్షన్ స్టైల్లో కలర్ఫుల్గా రావాలంటే. నేనైతే ఇక్కడ న్యాచురల్గానే చేస్తున్నానండి. బెండకాయలను ఇలా కొద్దిగా లావుగా కట్ చేసుకోవాలండి. ఇలా కట్ చేసుకున్న బెండకాయలను మనం కలుపుకున్న పిండిలో వేసి కలుపుకోవాలి. ఆమ్చూర్ పౌడర్ ఇంట్లో లేనప్పుడు నిమ్మరసమైన ఇలా కలుపుకోవచ్చండి. ఆమ్చూర్ పౌడర్ వేసుకుంటే ఇందులో కొద్దిగా వాటర్ చిలకరించి పిండి అంతా బెండకాయలకు కలిపేలా తడుపుకోవాలి.
ఇప్పుడు గ్యాస్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసి వేడి చేసుకోవాలండి. ఆయిల్ హీట్ అయ్యాక ముందుగా బెండకాయ ఫ్రైలోకి ముందుగా పల్లీలు వేయించుకోవాలండి. గ్యాస్ని మీడియం ఫ్లేమ్లో పెట్టి వేయించుకోండి. ఆ తర్వాత కట్ చేసిన పచ్చిమిర్చి కూడా ఇలాగే వేయించుకోవాలి. ఇలా వేయించుకున్నవన్నీ వేరొక బౌల్లో వేసుకోండి. ఇప్పుడు బోడంబిని కూడా ఇలాగే వేయించుకోవాలండి. బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకోండి. బోడంబి వేగాక పల్లీలు వేసుకున్న బౌల్లోనే వేసుకోవాలండి. ఇప్పుడు వెల్లుల్లి తీసుకొని అవి కూడా బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకోండి. వెల్లుల్లి తీసాక కరివేపాకు కూడా ఇలాగే వేయించుకొని పల్లీలు వేసుకున్న బౌల్లోనే వేసుకోవాలండి. ఇప్పుడు మనం వేయించుకున్న పల్లి పచ్చిమిర్చి కాస్త వేడిగా ఉంటాయి కదండి, అందులోనే కొద్దిగా మన టేస్ట్కి తగినంత కారం, ఉప్పు, కొద్దిగా ధనియాల పౌడర్ వేసి కలుపుకోవాలండి. వేడిగా ఉన్నప్పుడే ఇలా వేసి కలుపుకుంటే కారం ఉప్పు అన్నిటికీ బాగా పట్టుకుంటుందండి. ఇప్పుడు మనం రెడీ చేసి పెట్టుకున్న బెండకాయలను ఆయిల్లో వేసి ఫ్రై చేసుకోవాలండి. బెండకాయలు బాగా క్రిస్పీగా ఫ్రై అయ్యే వరకు వేయించుకోవాలండి. చూసారా, క్రిస్పీగా బాగా వేగాయండి. ఇప్పుడు తీసి ఒక ప్లేట్లోకి పెట్టుకొని మిగతా బెండకాయలను కూడా అలాగే ఫ్రై చేసుకోవాలండి. ఇప్పుడు మనం వేయించుకున్న పల్లీలున్న బౌల్లోకి బెండకాయలన్నిటినీ వేసి బాగా కలుపుకోవాలండి. అంతేనండి, మనకు కావాల్సిన ఫంక్షన్ స్టైల్ bendakaya fry ready అయిపోయిందండి. Thanks for watching. నా వీడియో మీకు నచ్చితే నా వీడియోని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ని. Support my channel.